Hello hi అండి, welcome to Mathangi kitchen. ఈరోజు మన ఛానల్లో అన్నవరం ప్రసాదం తయారు చేస్తున్నానండి. అచ్చంగా అన్నవరంలో ఎలా అయితే ప్రసాదం తయారీగా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ వచ్చేటట్లు చేస్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా నేను ఇక్కడ గోధుమ రవ్వ తీసుకున్నానండి. గోధుమ రవ్వలో రెండు రకాలు ఉంటాయి, వైట్ కలర్ ఒకటి, బ్రౌన్ కలర్ ఒకటి. నేను ఇక్కడ బ్రౌన్ కలర్ తీసుకున్నాను. నేను ఇక్కడ ప్రసాదం చేయడానికి ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకున్నాను. ముందుగా కడాయిలో రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి వేడైన తర్వాత దీనిలోకి త్రీ టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు వేసుకోండి. ఈ జీడిపప్పు కొంచెం కలర్ వస్తుంది అని అనుకున్నప్పుడు కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుని ఇవి రెండు కూడా మంచి కలర్ వచ్చాక వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు కడాయిలోకి మిగిలిన నేతిలోకి ముందుగా పక్కన పెట్టుకున్న గోధుమ రవ్వని వేసుకోండి. ఈ గోధుమ రవ్వని నిదానంగా లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఈ గోధుమ రవ్వ వేగడానికి కొంచెం టైం పడుతుంది. ఇది వేగేలోపు వేరొక స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని దీనిలోకి మనం ఏదైతే కప్పుతో గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల వరకు నీళ్లు తీసుకోండి. ఈ నీళ్లు మరుగుతూ ఉంటాయి. ఈలోపు గోధుమ రవ్వని వేపించుకుందాం. ఇలా గోధుమ రవ్వ లో ఫ్లేమ్లో వేగుతుండగా మనకి వేగింది అని ఎలా తెలుస్తుందంటే ఇలా చూడడానికి తెల్ల తెల్లగా మారుతుంది. అప్పుడు ఇంకా ఇందులోకి మనం ముందుగా వేడి చేసుకున్న ఆ వేడి నీళ్ళని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మంటని లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుని ఈ గోధుమ రవ్వని బాగా ఉడికించుకోవాలి. ఇది ఉడికేంత వరకు కూడా ఇలా గరిటెతో కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. రవ్వ ఉడికిందో లేదో తెలుసుకోవడానికి ఇలా కొంచెం తీసుకుని చేత్తో నొక్కి చూస్తే తెలుస్తుంది. ఇది నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉడికిన తర్వాత దీనిలోకి ఒకటిన్నర కప్పు వరకు బెల్లం తురుమును వేసుకోండి. ఇందులోకి పంచదార కూడా వేసుకోవచ్చు. అయితే నేను ఇక్కడ బెల్లం వేస్తున్నాను. ఇలా బెల్లం వేసి చేయడం వల్ల సేమ్ కలర్ అన్నది అన్నవరం ప్రసాదం మాదిరిగా ఉంటుంది. ఇది ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత దీనిలోకి దీనిలోకి అర టీ స్పూన్ వరకు యాలకుల పొడి, అలాగే కొంచెం ఇక్కడ చూపిస్తున్నట్టు కొంచెం కుంకుమ పువ్వు, అలాగే చిన్న పిసిరంతా పచ్చకర్పూరం కూడా యాడ్ చేసుకోండి. అచ్చం గుళ్ళో పెట్టిన ప్రసాదం టేస్ట్ రావాలంటే ఇలా పచ్చకర్పూరాన్ని కూడా కొంచెం యాడ్ చేసుకుంటే వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోండి. బెల్లం వేసిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ చూపిస్తున్నట్టు కొంచెం లూజ్ అవుతుంది. ఇప్పుడు దీనిలోకి ముందుగా వేపించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోండి. ఇది మీడియం ఫ్లేమ్లో ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే కొంచెం బాగా కన్సిస్టెన్సీ అనేది దగ్గర పడుతుంది. చూస్తున్నారు కదా, ఇలా గరిట నుంచి జారడానికి కొంచెం టైం తీసుకుంటుంది అంటే ఇది ఆల్మోస్ట్ పూర్తయిపోయినట్టే. చివరిగా టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకుని దేవుడికి నైవేద్యంగా సమర్పించుకోవడమే. అంతేనండి, చాలా ఈజీ తయారు చేసుకోవడం. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.